ఒక రాజ్యాన్ని శత్రువుల నుంచి ఎలా కాపాడాలి అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. ఆ సందేహానికి భీష్ముడు ఇలా సమాధానం చెప్పాడు. రాజు ముందు తనను తాను గెలవాలి, అప్పుడే శత్రువుని గెలవగలడు. తనను తాను గెలవడం అంటే తనలోని కామక్రోధ మదమాత్సర్యాలను గెలవాలి. అరిషడ్వర్గాలను గెలిచిన రాజు ఎలాంటి శత్రువులనైనా గెలవగలడు. రాజు తన రాజ్యంలో సరిహద్దులను, జనం ఎక్కువగా తిరిగే ప్రాంతాల్లో కోటలను, అంతఃపురాల్లో భద్రత పెంచాలి. రాజ్యంలో శత్రురాజ్యాల్లో గూఢచారులను నియమించాలి. ఒకవేళ రాజు తాను బలం లేనివాడైతే ఆ విషయాన్ని శత్రురాజులు పసిగట్టకముందే బలవంతుడైన మిత్రరాజుతో సంధి చేసుకోవాలి. అవసరమైతే శత్రురాజుకు కప్పం కట్టైనా తన రాజ్యాన్ని రక్షించుకోవాలి. శత్రురాజు అప్రమత్తంగా లేనప్పుడు అతడి మీద దాడి చేయడం రాజధర్మమే, అందులో తప్పులేదు. విషప్రయోగాలు, అగ్నిని ప్రయోగించి కాని శత్రురాజ్యాన్ని నాశనం చేయడం రాజధర్మమే అన్నాడు భీష్ముడు. ఆ కాలానికి ఇవి రాజధర్మాలే. ఇప్పటికీ చాలా దేశాల్లో గూఢచారులు శత్రువులపై విషప్రయోగం చేయడం చూస్తున్నాం.